Har Har Mahadev. iDream ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ భరత్ శర్మ. అసలు కార్తీక మాసం అనంగానే హరిహరాదులిద్దరికీ కూడా చాలా ప్రీతికరమైనటువంటి ఒక మాసం అని, సంవత్సరం అంతా కూడా ఒక ఆధ్యాత్మిక చింతనకి కారణమైనటువంటి ఒక మూలమంతా కూడా కార్తీక మాసం అని చాలా విశేషంగా ప్రతి ఒక్కరూ ఈశ్వరుణ్ణి అదేవిధంగా ఇటు విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే మూఢనమ్మకాలకు దూరంగా ఉండి వాస్తవాలకు దగ్గరగా ఉండి ఏదైతే మన ధర్మసింధు అదేవిధంగా మన యొక్క ఆధ్యాత్మిక గ్రంథాలు మనకు సూచించాయో వాటిని విశ్లేషిస్తూ ఈ కాలం ఈ కాలం నాటి ఆధ్యాత్మిక భక్తులందరికీ కూడా కావాల్సినటువంటి సరైనటువంటి మార్గాన్ని సూచించేటువంటి మన ఆచార్య శ్రీ కాకునూరు సూర్యనారాయణ మూర్తి గారితో ఈ ప్రత్యేకమైనటువంటి కార్తీక మాసానికి సంబంధించి ప్రతిరోజు చేయవలసినటువంటి యొక్క విశేషమైనటువంటి క్రతువులు, ప్రతిరోజు వినవలసినటువంటి యొక్క కార్తీక పురాణాన్ని సవివరంగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం మన iDream channel ద్వారా చేస్తున్నాం. ఇది ఈ యొక్క పోడ్కా ఈ పోడ్కాస్ట్ అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి యొక్క కార్యక్రమంగా భావిస్తూ శ్రీ కాకునూరు సూర్యనారాయణ మూర్తి గారి ద్వారా విశేషమైనటువంటి అవకాశాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అబ్బాయి.
గురుగారు, ముఖ్యంగా కైలాస యాత్రలో కాకునూరి వారితో కైలాస యాత్ర అనేటువంటి ఒక ఆధ్యాత్మిక యాత్రలో ఒక శ్లోకం చెప్తారు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః అని. మీతో చేసినటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక యాత్రలో అసలు తెలి తెలుసుకోలేనటువంటి యొక్క ఎన్నో విషయాల్ని, ఇంతటి నిగూఢమైనటువంటి యొక్క అర్థం కైలాసగిరిలో ఇంకా తెలుసుకోవాల్సింది ఉన్నటువంటి యొక్క విషయాలను మీ ద్వారా చాలా ఆధ్యాత్మిక విశేషాలని, చాలా విషయాల్ని మేము తెలుసుకుని చాలా ఆనందపడ్డాం. ఈ రోజుకి కూడా ఆ యొక్క స్మృతుల్ని యాత్రికులు ఇవాళకి గుర్తు చేస్తూ వాటిని నెమరేసుకున్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. సో ఇందులో నేపథ్యంలోనే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైన మాసమని, కార్తీక మాసంలో ఒక దీపారాధన వెలిగిస్తేనే ఒక యజ్ఞం చేసిన ఫలితం వస్తుందని, ఇలా ఎన్నెన్నో మార్గాలుగా భగవంతుని ఆరాధిస్తూ మన యొక్క ఆధ్యాత్మిక చింత నడుస్తూ ఉంది. అసలు కార్తీక మాసం అంటే ఏంటి? కార్తీక మాసానికి ఆ మాసం యొక్క పేరు ఎలా వచ్చింది తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా. ఓం నమ శివాయ. కార్తీకం అనేకులు తెలియకుండానే కార్తీకం అంటూ ఉంటారు. గుడి దీర్ఘం లేదు, కార్తీకం.
కార్తీకం
షట్కృత్తికా ముఖ్యయోగం వహంతీయమస్మాకమేతత్వష్టమీ అని వైదిక ధర్మం. కృత్తికా నక్షత్రమగ్నిర్దేవత విశాఖ కృష్ణ యజుర్వేద సంహిత అగ్నిర్నః పాతు కృత్తికా బ్రాహ్మణం.
కృత్తికా నక్షత్ర మండలంలో ఈ కలియుగం ప్రథమ పాదం ప్రారంభమైంది. కృత్తిక నక్షత్రాధిపతి అగ్నిహోత్రుడు.
ఓకే
చైత్రం నుంచి మీనం వరకు ఉండే పన్నెండు నెలలలో ఈ కార్తీక మాసానికి ఎందుకింత ప్రత్యేకం అంటే, ఈ కాలంలో మన దేహానికి సరిపోయే శక్తిని, బలాన్ని, విటమిన్ డి, మెలనిన్ ఈ పదార్థాలను ఇచ్చేటటువంటి సూర్యుడు కన్యాతుల రాశులలో సంచారం చేస్తూ ఉంటాడు. ఈ రాశులలో సంచారం చేసే కాలం నీచ, అంటే భూ భ్రమణ ఆ వృత్తంలో దూరంగా అయిపోయిన కారణం చేత సూర్యకాంతి భూమికి తక్కువగా లభిస్తుంది. కాబట్టి పగటి కాలం తక్కువ, రాత్రి ఎక్కువ అవుతుంది. ఎక్కడ రాత్రి ఎక్కువ అవుతుందో శక్తి తగ్గిపోతుందిగా మనకి. అందుకని మనం నక్షత్రాలపైన ఆధారపడాలి. ఈ కార్తీక మాసం కృత్తిక నక్షత్ర మండలం సమీపంలో చంద్ర సంచారం పౌర్ణిమ నాడు ఉన్నందువల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. పన్నెండు నెలలలో ఈ మాసంలోనే అనేక నియమాలను సంప్రదాయం వైజ్ఞానికంగా ఆరోగ్య రహస్యాలను కలుపుకొని శాస్త్రబద్ధంగా నిరూపించింది.
ఓకే అన్న.
చాలామంది ఈనాటి కాలంలో ఈ రోజు ఈ దానం చేయండి, ఈ రోజు ఈ దానం చేయండి అంటూ జాబితాలు వేస్తూ ఉంటారు. అలా ఉండవు. మాసమంతా ఒకే పద్ధతిలో జీవించాలి. ముప్పది రోజులు ఒకే పద్ధతిలో జీవించాలి. ఇది మొదటిది. ఎలా జీవించాలి? ఒకటి, సూర్యోదయం కంటే ముందే స్నానం చేయడం. కార్తీక మాస నియమంలో స్నానం ప్రధానం. రెండు, భోజనం. రోజులో ఒకసారి మాత్రమే భోజనం చేయాలి, ఇష్టం వచ్చినట్టుగా తినకూడదు, మితాహారం.
మితాహారం.
మూడు, అది కూడా సాత్విక ఆహారమై ఉండాలి. మూడు, శివ కేశవులకు అభేదం పాటిస్తూ, శివుడు అంటే రాత్రికాలం, కేశవుడు అంటే విష్ణు అంటే పగటి కాలం. కాబట్టి ఒకరోజు పగలు రాత్రి ఇద్దరిని పూజించాలి. శివుడికి ప్రీతికరంగా మారేడు, విష్ణువుకు ప్రీతికరంగా తులసి దళాలు. ఇలా మూడవది మనం ప్రత్యేకంగా భోజనం, అర్చన అని చెప్పుకోవాలి. నాలుగవది జాగరణ, భజన. చాలా ప్రాంతాల్లో కార్తీకములు అని చేస్తూ ఉంటారు. ఈ నెల అంతా కూడా సూర్యాస్తమయం అయిన వెంటనే లఘువుగా ఏదో పాలు పదార్థాలు తీసుకొని ఆలయాలకు వెళ్ళి భజన చేయాలి. భజన చేస్తే ఈ నాలుగు వేళ్ల చివరలలో ఉండే చక్రాలు ఉద్దీపనం అవుతాయి. చాలా మంది చెప్తూ ఉంటారు, ఏకచక్రే మహాభోగి ద్విచక్రే పరిచారక సంచారక, ఏమీ లేవండి, అన్నీ ఇందులోనే. ఈ చేత్తో ఈ చేత్తో ఈ చేత్తో ఈ చేత్తో అన్నీ చెయ్యే కదా. నాలుగవ నియమంలో ఈ భజనల కాలంలో కార్తీక పురాణం వినాలి అంటారు.
ఓకే అన్న.
ఈ పురాణం ముప్పది అధ్యాయాలతో ఉన్నది. కార్తీక మాసం కూడా ముప్పది రోజులు కదా, కాబట్టి కార్తీక పురాణం ముప్పది రోజులు వినాలి. మొదటిది స్నానం, రెండవది భోజనం, మూడవది సంధ్యా సమయంలో దీపారాధన, నాలుగవది భజన లేక కార్తీక పురాణ శ్రవణం. ఈ నాలుగు నియమాలు నెలంతా పాటించవలసినవి. ఇది ముఖ్యం.
గురుగారు, ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ వాళ్ళ పరిస్థితుల్లో చాలా మందికి కార్తీక పురాణం చదవడము, ఈ రోజు కార్తీక పురాణం యొక్క విశేషత ఏంటి, ఈ రోజు ఏ యొక్క కార్తీక పురాణాన్ని పఠించాలి అనేటువంటిది వారికి అందుబాటులో లేను లేనటువంటి వారికి, అటువంటి వారి కొరకు అసలు ఈ కార్తీక పురాణంలో మొట్టమొదటి రోజు అంటే ఈ ఈ యొక్క శుక్ల పాడ్యమి నాడు అసలు ఏ ఏ కథ గురించి తెలుసుకోవాలి, ఆ కథను తెలుసుకోవడంలో ఉన్నటువంటి సారాంశం ఏంటి, వాటిలో మనం ఏది ఆపాదించుకోవాలి, ఏది విడవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ కథ చెప్పబడింది అనేటువంటి విషయం తెలుసుకుందాం గురుగారు.
తప్పకుండా తప్పకుండా. అసలు కార్తీక పురాణం పద్మపురాణం, స్కంద పురాణం అనే రెండు పురాణాలలో ఉన్న కథలని సేకరించి సమీకృతం చేసిన ప్రాచీనులు మనకు అందించిన ఒక ఉప పురాణం. పద్దెనిమిది మహాపురాణాలలో కార్తీక పురాణం లేదు.
లేదు. ఓకే
ఈ సంకలనం చేసిన ఉపపురాణం కార్తీకం ఎలాంటిదో వైశాఖ పురాణం, మాఘ పురాణం ఇవి కూడా అలాంటివే. కానీ మూడింటిలో కార్తీకం శ్రేష్టం. మొదటి అధ్యాయంలో అన్ని పురాణాలలో మాదిరిగానే ఈ పురాణంలో కూడా శౌనకాది మహర్షులు, సూతుడు, నైమిషారణ్యం ఇది ఎప్పుడూ ఉండేదే.
ఓకే.
శౌనకాది మహర్షులంతా కూడా నైమిషారణ్యంలో కూర్చొని సత్రయాగం చేస్తూ సూతుడు రాగా ఆ సూతుడిని ఏ పురాణం వింటే మాకు మోక్షం కలుగుతుంది, ఏ పురాణం వింటే మాకు తృప్తి కలుగుతుంది, ఆ పురాణం కథ చెప్పండి అన్నారు. ఇతర పురాణాలకు కార్తీక పురాణానికి ఉండే తేడా ఇదే. ఇక్కడ తృప్తి, ప్రశాంతత, మోక్షం ఈ మూడు కావాలి.
ఇందులో ఎక్కడ కామ్యం లేదు.
లేదు, మోక్షం ముచిల్ మోక్షనే, బంధనాల నుంచి విముక్తి, విడుదల కావాలి. దాంట్లో ఎవరు ఎవరు చెప్పారు అనే ప్రశ్న వేసుకున్నప్పుడు సూతుడు శౌనకాది మహర్షులకు పూర్వం ఇలాగే ప్రశ్న వేసినప్పుడు బ్రహ్మదేవుడు నారదుడికి, విష్ణువు లక్ష్మీదేవికి, శివుడు పార్వతికి చెప్పిన కథలను విని వశిష్ఠుడు జనకునకు చెప్పిన కథ ఇది అంటూ ప్రారంభం చేశాడు. జనకుడు వేదాంతి, ధర్మశాస్త్ర అధ్యేత, జ్ఞానం కలవాడు. అటువంటి మహానుభావుడికి ఏమిటి ఈ వ్రతకథ అన్నప్పుడు ఇది వ్రతం, ఇది కార్తీక మాస వ్రతం. వ్రత్యతే అనేనా ముప్పై రోజులు చేయాలి. ఏం చేయాలి? స్నానం చేయాలి. ఎక్కడ చేయాలి? కావేరీ నది.
గోదావరి నది, కృష్ణా నది, ఇందులో స్నానం చేయడం ఎలా, చాలా నియమాలు ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ కూడా ఈ మొదటి అధ్యాయంలో చెప్పబడి ఉన్నాయి. కార్తీక మాసానికి సంబంధించిన ఈ కార్తీక పురాణం మొదటి అధ్యాయంలో ఎవరు ఎవరికి చెప్పారు, ఎప్పుడు చెప్పారు, ఎక్కడ చెప్పారు అన్న వివరాలతో పాటుగా స్నాన నియమం ప్రధానంగా ఉంటుంది. సూర్యోదయం కంటే ముందే స్నానం చేసిన కారణం చేత ఒకానొక గంధర్వుడికి పులి శిరస్సు శాపకారణంగా ఏర్పడి ఉన్నది. ఏం చేస్తే నాకు ఈ పులి శిరస్సు పోతుంది, అహంకారం కారణంగా ఒక ఋషి నన్ను ఇలా శపించాడు అని అడగగా దానికి సమాధానంగా వశిష్ఠుడు చెప్పిన సమాధానం ఇలా: కావేరీ నదిలో స్నానం చేస్తే, గోదావరిలో స్నానం చేస్తే ఈ పులి ఆకారం పోతుంది. గంధర్వుడు చేశాడు, తన నిజ రూపాన్ని పొందాడు. ఈ కథ మొదటి అధ్యాయం. ఈ పురాణంలో ఈ కథ మనకి ఏం చెబుతుంది అంటే, స్నానం చేసే సమయంలో పాటించవలసిన నీతి. గోవిందేతి సదా స్నానం, గోవింద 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 అంటూ స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో శరీరం మీద వస్త్రాలు ఉండాలి,
వివస్త్రంగా చేయకూడదు.
చెయ్యకూడదు. ఇది వేదం చెప్పిన ధర్మం. నిష్ఠీవేత్ న వివసన స్నాయాత్ గుహ్యో వా ఏషో అగ్ని. ఎప్పుడు స్నానం చేయాలి? ఉత్తమంతార కోపేత నక్షత్రాలు ఉన్నప్పుడే స్నానం చేయాలి,
సూర్యోదయానికి ముందుగా
ముందే చేయాలి. పంచ పంచ ఉషఃకాల అని ఇంకో సూత్రం. అంటే సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల కంటే పూర్వం అది ఉషఃకాలం. అంతకు నలభై ఎనిమిది నిమిషాల కంటే పూర్వం బ్రాహ్మీ ముహూర్తం. మూడున్నర నుంచి నాలుగున్నర మధ్యలో చేస్తే బ్రాహ్మీ ముహూర్త స్నానం, ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో చేస్తే కార్తీక స్నానం అవుతుంది. ఈ స్నానం చేసే సమయంలో ఇంకొక ముఖ్యమైన నియమం ఉంది. దేహమంతా కూడా మట్టి రాచుకొని స్నానం చేయాలి.
మృత్తికా స్నానం.
ఇది శాస్త్రంలో ఉంది. మనం ఇరవై ఇరవై ఐదులో ఉన్నాం కదా. ఇలా ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై నలభై ఐదు వరకు భవిష్యత్ జీవితం ఉంటుంది కదా. మోక్షానికి పోతే ముసలెత్తుకుపోతుంది అనే సామెత కూడా ఒకటి ఉంది. కనుక స్నానం చేద్దాం, శరీర ధర్మాన్ని అనుసరించి వేడి నీళ్ళు స్నానం చేద్దాం. సన్నీళ్లే రోజు చేస్తే న్యూమోనియా జలుబు వస్తే శాస్త్రం తెలుసుకుందాం, వైజ్ఞానికంగా ఆలోచన చేద్దాం, మన జీవితాన్ని అర్థవంతంగా మార్చుకుందాం, ధర్మం పాటించాలి. వేడి నీళ్ళ స్నానం చేస్తే దోషమేమీ లేదు. అలాగే ఈరోజు మొదటి రోజు కనుక ఈరోజు తల స్నానం చేద్దాం. రోజంతా ప్రతి నెల రోజువారీ కూడా తల స్నానం చేయక్కర్లేదు. స్నానాలు చాలా రకాలు ఉన్నాయి, అది మరోమారు ముచ్చరించుకుందాం. స్నానాల్లో రకాలేమిటి మరోమారు చెప్పుకుందాం. ప్రారంభపు రోజు కనుక తలస్నానం చేద్దాం, సంకల్పం చేద్దాం, నక్షత్ర దీపాలను వెలిగిద్దాం. మొదటి రోజు చేయవలసినటువంటి ప్రధాన ధర్మం ఇరవై ఏడు వత్తులను దీపాలుగా వెలిగించడం. చాలామంది ఇరవై ఏడు కలిపేసి ఒకే దీపంగా వెలిగిస్తూ ఉంటారు, ముప్పై అంటూ ఉంటారు. అది తప్పు. విడివిడిగా వెలిగించాలి. ఏ దీపానికి ఆ దీపం వెలిగించాలి, కలిపి వెలిగించకూడదు. మొదటి రోజు కాబట్టి ఇరవై ఏడు దీపాలు వెలిగిద్దాం. రేపటి నుంచి యథాశక్తి దీపారాధన చేద్దాం. నాలుగు ప్రధాన నియమాలు అని తెలుసుకున్నాం. ఈ నాలుగింటిని మొదటి అధ్యాయం చెబుతుంది కనుక మొదటిది స్నానం, రెండు భోజనం, మూడు దీపం, నాలుగు పురాణ శ్రవణం. ఈ నాలుగింటిని ఈరోజు ప్రారంభం చేద్దాం. కార్తీక పురాణ గ్రంథం ఎక్కడ ఉంది అని తెలుసుకుని వెతికి అన్వేషణ చేసి అందులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అన్నట్టు రెండవ నియమం భోజనం కదా. సాత్విక ఆహారం తీసుకుందాం. అనేకులు నేను కార్తీక నియమాలు పాటిస్తున్నాను అని చెప్పడం కోసం చెప్పులు ధరించకూడదు. నుదుటను తప్పనిసరిగా భస్మం ధరించాలి. హరిహర మాసమే కానీ శివుడికి కొంచెం ఎక్కువ ప్రీతికరమైన మాసం కార్తీక సోమవారాల అభిషేకాలు ప్రత్యేకం కాబట్టి నుదుటన భస్మం ధరించాలి. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ శివనామ స్మరణ ఈ మాసమంతా తప్పనిసరి. మెడలో రుద్రాక్ష మాలికను ధరించాలి. అలాగే వీలైనంత మట్టుకి తెల్లని వస్త్రాలు ధరించాలి. ఇవి పాటించవలసిన నియమాలు.
గురుగారు, ఇందులో భోజన విషయాల్లో ఖచ్చితంగా కార్తీక మాసంలో ఈ పదార్థాలు ఖచ్చితంగా మనం విసర్జించాలి, కొన్ని కూరగాయలను కూడా మనం ముట్టకూడదు అని అంటారు. అసలు ఏ కూరగాయలు ముట్టకూడదు, ఏ పదార్థాన్ని ఎందుకు ముట్టద్దని చెప్పారు శాస్త్రీయంగా?
సైన్స్ వీటికి ప్రధాన కారణం. ఆయుర్వేదం ఈ సైన్స్నే ఆచారాల రూపంలో చెప్తుంది. ఈ కాలంలో జీర్ణశక్తి తక్కువ, పగటి కాలం తక్కువ కావడంతో మనకు జీర్ణానికి ఉపయోగపడే సూర్యకాంతి లభించదు, జఠర రసం స్రావములు కావు. కనుక కఠినమైన పదార్థం తినకూడదు. నంజు పదార్థం అంటుంది ఆరోగ్య సూత్రం. హితభుక్ మితభుక్ అశాకభుక్ అంటూ పతంజలి శాస్త్రంలో ఒక సూత్రం. ఎలాంటివి తినాలి? ఆకుకూరలు తినాలి. ఎలాంటివి తినకూడదు? గుమ్మడికాయ, వంకాయ, నేలలో పెరిగేవి ఆలుగడ్డలు, చేమగడ్డలు, ములక్కాడలు. మనలో తామస ప్రకృతిని, తీవ్ర ఉద్వేగ ప్రకృతిని పెంచేవి తినకూడదు అని శాస్త్రం. ప్రధానంగా గుమ్మడికాయ, ఉసిరి కూడా.
రాత్రి వేళ తినకూడదు, రాత్రి వేళ ఉసిరికాయ అంటూ ఆ నామంతో కూడా పిలవకూడదు. ఇలాంటి అనేక నియమాలను కార్తీక మాస కృత్యములు అన్న పేరిట ధర్మసింధు గ్రంథం చాలా వివరంగా తెలియజేస్తుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని పుస్తకాల్లో ఈరోజు ఈ ఒక్క పదార్థం నిషిద్ధము, ఈ ఒక్క పదార్థం ఈ రోజు భుజించకూడదు అని కొన్ని కొన్ని చెప్తూ వస్తున్నారు గురుగారు ముప్పై రోజుల్లో. అంటే ఆ ఒక్క రోజు మాత్రమే ఆ పదార్థం నిషిద్ధమా, లేతే ప్రతిరోజు ఆ పదార్థం తీసుకుని ఆ ఒక్క రోజు విసర్జించాలన్నటువంటి ఒక అనుమానం కూడా చాలా మందిలో ఉంది గురుగారు.
చాలా తప్పు ప్రచారాలు అనేకులు చేస్తూ ఉన్నారు. అవి తప్పుడు ప్రచారాలు. ఈరోజు చద్దన్నం తినకూడదు అంటే రేపు ఎల్లుండి తినొచ్చా, నిన్న తినొచ్చా? ఈరోజు ఉసిరి తినకూడదు, ఈరోజు ఉల్లి తినకూడదు, తినొచ్చా? ఆ తప్పు. ఉల్లి వెల్లుల్లి ఇవి దుష్ట్యములు, ఇవి నింద్యములు, దూష్యములు, తినకూడదు. పదార్థములు నాలుగు రకాలు చాలా విశేషంగా శాస్త్రం చెబుతుంది. కార్తీక మాసం అంతా పాటించే నియమాల మాలిక ఒక్కటే, రోజువారీగా మారదు. మంత్రాలు ఎక్కువైతే మతి చెలుస్తుంది అన్నట్లుగా రోజుకో పదార్థం తినాలి అంటే ఈ రోజు తినకూడదు కాబట్టి రేపు తినొచ్చన్నారు అన్నట్లుగా ఇలాంటి వెక్కిరింత ధోరణులు కూడా విపరీతంగా వ్యాపిస్తున్నాయి. భగవంతుణ్ణి భయపెట్టే పూజలు చేయకూడదు. ఈ నియమాలన్నీ కూడా, ఆహార నియమాలన్నీ కూడా ఆరోగ్యాన్ని కాపాడేవి. పాడ్యమి నాడు బలిచక్రవర్తి పాతాళం నుంచి పైకి వచ్చి తన రాజ్యాన్ని చూసుకుంటాడు.
గురుగారు
అందుకని కార్తీక శుద్ధ పాడ్యమికి బలిపాడ్యమి అని పేరు. విష్ణువు భక్తుడు బలిచక్రవర్తి, సాక్షాత్ విష్ణువే ఆ బలిచక్రవర్తి వాకిల్లో ఉన్నాడు కదా, పురోచనుడి వాకిట్లో అన్నట్టుగా చెప్పుకుంటాం కదా. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన మేలు మీద ఎత్తు పట్టుకున్నటువంటి రోజు కూడా ఈ రోజే అని మనకు భాగవతం హరివంశం చెబుతాయి. వాకిలిలో గోమయంతో పర్వతాకారం చేసి పూజించాలి. తెలుసుకోవాలి గోమయం విలువ ఇది. ఆహార విషయాలకు వచ్చేస్తే పాలు, పెరుగు పరమాత్మ అరచేతిలో తీసుకుని ఆహారం తిన్న మాసం ఈ కార్తీక మాసం. ఇంకా ఏ అవతారంలో కూడా పరమాత్మ స్వీకరించే దృష్టాంతాలు లేవు కదా. బలిచక్రవర్తి ప్రపంచంలో ఉండే బంగారం అంతా నాదే అన్నాడు. అలా అన్నందువల్ల పాతాళాన్ని పంపేయవలసి వచ్చింది. మనలో ఈ అహంకారం తగ్గిపోవాలి కాబట్టి బంగారం వెండి దానం ఇవ్వండి. ఉంటే ఇస్తాం, లేకపోతే ప్రత్యామ్నాయంగా పదో పాతికో ఎంత ఉంటే అంత కొంత దానం చేద్దాం. విడిచిపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. బరువుని భుజాలపైన వేసుకోకుండా బాధ్యతల్ని అందరికీ అప్పగించేస్తూ మనసుని శరీరాన్ని కుదుట పడే ప్రయత్నాలు చేయాలి. ఇది ముఖ్యం,
వ్యామోహాన్ని వదులుకోవడం.
అది ముఖ్యం. కార్తీక పాడ్యమి మొదటి రోజు మనం నేర్పించేది ఇదే. నాది అన్న మమకారాన్ని విడిచిపెట్టి మనది అన్న భావం పెంచుకోవాలి. అహం తొలగితేనే అనుగ్రహం లభిస్తుంది. మంత్రాలు ఎక్కువైతే మతి చెలిస్తుంది. కనుక ఈ రోజు ఇది, ఆ రోజు అది, రేపేముందో ఈ రోజు ఇది అని కాకుండా మాసమంతా కూడా స్థిమితంగా ఈ పదార్థం నేను ఈ మాసమంతా తినను. తైల భోజనం చేయకూడదు, నూనెతో చేసిన పదార్థాలు తినకూడదు నెలంతా కూడా. ఒకరోజు తిని ఒకరోజు తినకూడదని లేదు, నెల అంతా కూడా ఏ నియమం పెట్టుకుంటామో కన్ను పోయేంత కాటగా పెట్టుకోకూడదు. కనుక మనకు ఎంత సహకారం శరీరం అందిస్తుందో, ఎంత చేతనైతుందో అంత మేరకు ఆ నియమాలను పెట్టుకున్నాం.
అంత ప్రయత్నం.
మొదటి రోజు కార్తీక మాస వ్రతాన్ని శాస్త్రబద్ధంగా పూర్తి చేద్దాం. మన పండుగలు వైజ్ఞానిక అంశాలకు ప్రతినిధిత్వంగా ఉన్నాయి. మన పురాణాలు సైన్స్ని చెబుతాయి, సైన్స్ని చెబుతాయి. మూఢనమ్మకాలను పెంచేవి మన పురాణాలు కానే కావు. మూఢనమ్మకాలను వ్యతిరేకిద్దాం. పురాణాలలో ఉండే కథలను సైన్స్ పరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక చిన్న సందేహం గురుగారు, ఇప్పుడు ఆయుర్వేద ప్రమాణంలోకి వస్తే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని ఒక ఒక నానుడి అంటూ ఉంటారు కదా.
అవునమ్మా,
ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అంటే పక్షవాతం వచ్చిన వారికి, పారాలసిస్ పేషెంట్స్ అందరికీ కూడా
మీ సందేహంలోనే సమాధానం ఉంది. పక్షపాతం వచ్చిన వారికి, పెరాలసిస్ వచ్చిన వారికి, అంటే వ్యాధులు వచ్చిన వారికి మాత్రమే ఉల్లి చేసిన మేలు తల్లి చేయదు. ఏ వ్యాధి లేని వాళ్ళు అదే పనిగా తింటామా? టేబుల్ మీద అట్లా ఉంది, టేబుల్ మీద అట్లా ఉంది ఔషధం అన్న పేరుతో పారాసిటమాల్ ట్యాబ్లెట్ కనిపిస్తే ఇప్పుడు కాదు రేపు ఎప్పుడన్నా ఉపయోగపడుతుందో ఏమో, పడి ఉంటుందిలే అని నోట్లో వేసుకుని దాచుకుంటామా?
ఔషధం.
వ్యాధి వచ్చినప్పుడు ఔషధాన్ని స్వీకరించాలి, అంతేకాని వ్యాధి రాకంటే ముందే ఔషధం స్వీకరించకూడదు. వ్యాధులు రాకంటే ముందు స్వీకరించవలసినవి, పాటించవలసినవి దేహానికి మేలు కలిగించే మంచి ప్రయోజనాన్ని అందించేటటువంటి శుభ లక్షణాలు ఇవి మాత్రమే కానీ ఔషధాలు కాకూడదు. అనవసరంగా ఔషధాలు తింటారా ఎవరన్నా? ఉల్లి ఔషధం, ఇది సమాధానం.
ఈ వెల్లుల్లి ఉల్లి యొక్క పుట్టుగల కారణం ఏదైనా ఉందా గురువుగారు?
తప్పకుండా ఉంది.
ఒక్కసారి ఈ నైవేద్యాల్లో ప్రసాదాల్లో ఎందుకు స్వీకరించకూడదు, ఆ కథకున్నటువంటి యొక్క అనుసంధానం
పదార్థ లక్షణాన్ని గురించి భీష్ముడు ధర్మరాజుకు అనుశాసనిక పర్వంలో మహాభారతంలో వివరిస్తాడు. ఈ లక్షణాలు ఎలాంటివి అని చెప్తూ వస్తు దుష్టం త్రివిధం. ఒకటి పాత్ర దుష్టం. పాలు కాచిన గిన్నెలో పాలు మాత్రమే మనం కాచుకొని సిద్ధం చేసుకుంటూ ఉండాలి. సాంబారు చేసే పాత్రలో పాలు కాగవేస్తే ఆ పాలు విరిగిపోతాయి, అది పాత్ర దుష్టం.
విరి
రెండు వస్తు దుష్టం. ఉల్లి వెల్లుల్లి ఈ రెండు కూడా భూమిలోన పెరిగినటువంటి పదార్థాలు. భూమిలోన పెరిగే పదార్థాలు సమస్తము కూడా దోషకారకములే. నేటికి జైన మతస్థులు భూమిలో నుంచి వచ్చినటువంటి క్యారెట్తో సహా దేనిని జీవితకాలంలో ఎప్పుడూ తినరు.
కొమ్మలకు కాచినవి మాత్రమే తినాలి. కార్తీక మాసంలో మొదటి భాగం ఏకాదశి వరకు చాతుర్మాస్య నియమాలకు లోబడి ఉంటుంది, ఆహార నియమాలకు లోబడి ఉంటుంది. భూమిలోన కాచేటటువంటి ఈ పదార్థములలో ఉల్లి, వెల్లుల్లి వీటి లక్షణం ఆర్ద్రత, తడి కలుపుకొని ఉండడం, పొడి పొడిగా కంటూ ఉండడం. వాటిలో ఉండే ఘాటు మనలో ఉండే ఉద్విగ్నతాభావాన్ని, ఉద్రేక తత్వాన్ని పెంచి పోషిస్తుంది. నాకు కావాలి అన్న గుణాన్ని పెంచేటటువంటి సల్ఫర్ ఇంకా సున్నం, ఈ రెండింటి గుణాల కలయిక ఉల్లి వెల్లుల్లి. వీటిని మితంగా తమలపాకులో తాంబూల సేవలో స్వీకరించాలి కానీ అదే పనిగా స్వీకరించకూడదు కదా. కనుక మన వారు వీటిని నిషేధించారు. శరీరానికి అధికంగా సల్ఫర్ అందినా, అధికంగా సున్నం అందినా నోరు పగులుతుంది అంటారు. నోట్లో వేసుకుని తింటాం కాబట్టి. అది కడుపులో వేస్తే నులిపురుగులు మరణిస్తాయి. ఇవన్నీ రోగకారకాలుగా చెప్పే ఈ రెండు ఔషధాలు అలాంటి సమస్యలు వచ్చినప్పుడు వేసుకోవాలి. రాకంటే ఉంది ఔషధ సేవనం కూడదు, ఉద్రేక స్వభావం పెరుగుతుంది, సాత్వికత తొలగుతుంది.
గురుగారు
కనుక పాలు, పెరుగు, నెయ్యి, తేనె, వెన్న, గో ఉత్పత్తులు ఇవి ఆహారాలుగా స్వీకరించాలి. సత్వగుణాన్ని పెంచుకుందాం, రజోగుణాన్ని, తామసిక గుణాన్ని పెంచే ఆహారాలను తగ్గించుకుందాం. ఏదో ఆర్డర్ చేస్తే కంపెనీల వాళ్ళు పంపించే పదార్థాలను, బర్గర్ లాంటి వాటిని నైవేద్యాలుగా పెడతామా? పెట్టం కదా. అందుకే పచ్చిమిరపకాయలు, ఉల్లి, వెల్లుల్లి వీటిని దేవతా నైవేద్యాలలో వెయ్యకూడదు. పచ్చిమిరపకాయకు బదులుగా మిరియాలు వాడాలి. శాస్త్రం తెలిసిన సనాతనులు, ఛందస్సు ప్రకారం జీవితాన్ని గడిపే ఛాందసులు, చాదస్తులు అంటూ ఉంటారు. వీళ్ళు అల్లం కూడా తినరు, భూమిలో పెరిగేది కాబట్టి. ఇది విషయం.
అంత నిగూఢమైన అర్థం ఉంది గురుగారు వాటిల్లో.
మరి
చాలా సంతోషం గురుగారు. ఒకటో అధ్యాయంలో అసలు కార్తీక మాసం అనేది ఎందుకు ఆనవాయితీగా వచ్చింది, అసలు కార్తీక మాసాన్ని ఆ మాసంగా ఎందుకు పిలుస్తారు, అదేవిధంగా కార్తీక మాసంలో ఈ ముప్పై రోజులు చేయవలసిన ఒక దీక్షకు ఆరంభించవలసినటువంటి ఒక కార్తీక స్నాన విధి, ఆహారపు అలవాట్లు, మనం మన శరీరంలో మనం ఎలా పరివర్తన మార్చుకోవాలన్నటువంటి విషయం చాలా చక్కగా వివరించారు గురుగారు. మరొక అధ్యాయంలో తిరిగి మళ్ళీ కార్తీక మాసంకు సంబంధించినటువంటి ముప్పై రోజులకు సంబంధించిన అధ్యాయాల్ని పూర్తిగా తెలుసుకుని వాటిని ఆచరించేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం గురుగారు. హర హర మహాదేవ్.
కృష్ణార్పణం, శివార్పణం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.